అయితే వచ్చింది, ఒక పక్క వర్షం పడుతుంది. ఈరోజు సెప్టెంబర్ 7వ తారీఖు. జనాలు అయితే పరుగులు తీస్తున్నారు. నేను కూడా వెళ్తున్నా అనమాట తొందర తొందరగా. మరి సాయంత్రానికి ఏదో ఒకటి తినాలి కదా, బహుశా ఏమన్నా భోజనం ఏమో చూద్దాం. అన్నం అయితే ఏదో ఒక ప్యాకెట్ మనం కూడా వేసుకొని వచ్చాం అనుకోండి. ఆల్రెడీ వాన పడుతుంది, ట్రాక్టర్ చివరికి వెళ్ళిపోతుంది, జనాలు లగెత్తుతున్నారు అందరూ. దాంతోపాటు నేను వెళ్తున్నా అనమాట. చూడండి, ఎక్కడికో లోనికి వెళ్ళిపోయింది ట్రాక్టర్. వ్యాన్ వెళ్ళింది, వ్యాన్ వెళ్ళింది. జనాలు పరుగో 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 పరుగో, తప్పట్లా జనాలు. వాంబే కాలనీ వాసులు బాధలు మామూలు కావు. ఏదో ఒకటి వచ్చినంత వరకు తీసుకోవాలిగా, గడపాలిగా. సో చూడండి, హోలీ ఫెయిత్ ప్రార్థన మందిరాల వాళ్ళంట ఏదో మరి ఆపుకోకుండా అటు వెళ్ళిపోతున్నారు. ఎవరి గురించో చూడండి, జనాలు ఎలా పడుతున్నారో, పరిస్థితి దారుణం ప్రస్తుతానికి. వాళ్ళు వాళ్ళు వెళ్ళిపోతున్నారు వీళ్ళు. చూద్దాం ఏంటా అన్నది. బండి ఏమన్నా వస్తే పరిస్థితి దారుణంగా ఉంది ఇక్కడ. జనాల ఆకలి రాజ్యం, దాంట్లో నేను కూడా. ఏంటి ఆల్రెడీ బండి వెళ్ళిపోతుంది, మళ్ళీ ఆ చివరికి వెళ్ళిపోతున్నారు. సో ఈ రకంగా ఆశ అడియాసలు అయిపోతున్నాయి జనాలు. ఇప్పుడు వీళ్ళతో పాటు నేను పరుగులు తీయాలంటే మామూలు విషయం కాదు. ఏంటి ఏదో పంచుతున్నారు, లైన్ కట్టేశారు అప్పటికి. Line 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 line, ఆడోళ్ళు మగాళ్ళు, ఆడోళ్ళు మగాళ్ళు లైన్ కట్టేశారు. బా మామూలుగా కాదు ఫ్రెండ్స్, ఏంటి కష్టపడింది. ఏంటి ఆకలి రాజ్యం ప్రస్తుతానికి తీర్చుకోవాలిగా ఏదో రకంగా. ఏంటి ఏదో రకంగా మన సహోదరులు కొంతమంది పంచడానికి వచ్చారు. ఇప్పుడే వాన తగ్గింది. ఏంటి సో చూద్దాం, ఏదో ఒకటి మన చేతికి అందిద్ది. ఏంటో అన్నది ఏదైనా కానీ బంగారం అన్నమాట ప్రస్తుతానికి. ఏంటి ఏమి ఇచ్చినా తినాల్సిందే కడుపుకి బతకడానికి ప్రస్తుతానికి. తర్వాత చూసుకుందాం ఏదైనా కానీ. చూడండి చూడండి ఎలా పడుతున్నారు ఏంటి. దాంట్లో నేను కూడా. సో గాయస్ చూస్తానే ఉండండి An Indian Info ఛానల్ని యూట్యూబ్లో. ప్రస్తుతానికి ఈ పరిస్థితి అయితే ఉంది. నా వెనకాల ఏదో ఆ మాత్రం పరుగులు తీసా కాబట్టి ఏంటి ఎక్కడైనా నిలబడ్డాను. చూద్దాం ఏం జరిగిద్దో. సో పంచుతున్నారు చూడండి.
ఏదో రకంగా భోజనం అయితే ఇస్తున్నారు. ఏంటి భోజనం ప్యాకెట్స్ అయితే సప్లై చేస్తున్నారు అనమాట. చూడండి, కడుపు కడుపు అండి, కడుపు పరిస్థితి అలా ఉంది ప్రస్తుతానికి. ఆకలి రాజ్యం తప్పదు. ఆస్తి అంతా పోగొట్టేసుకున్నారు, కేవలం కడుపు అనే ఆస్తి ఒకటే దాచిపెట్టుకున్నారు జనాలు. అది కాపాడుకోవడానికి ఈ రకంగా తినాల్సి వస్తుంది ప్రస్తుతానికి. తింటే గానీ ఆ మాత్రం తర్వాత ఆస్తి కూడబెట్టుకుంటారు ఎట్లాగో నెమ్మదిగా. ఏంటి సో ఫైనల్గా పలహారం నా వంతు కూడా వస్తుంది ఫ్రెండ్స్. నేను తీసుకోబోతున్నాను కొద్దిసేపట్లో. సో వస్తుందా లేదా, నా వరకు వచ్చిద్దా లేదా అనుకుంటా ఉన్నా, చూద్దాం. నాకు దొరికేస్తే సంతోషం. సో ఈ రకంగా అందరికీ పంచుతున్నారు కాదనుకోకుండా. సో కాస్త అంత చూద్దాం. సో ఈ రకంగా అయితే పంచారు, చూద్దాం మనకు కూడా వస్తుంది.
ఇంకొద్ది లోపలికి వద్దు వస్తున్నారు.
సార్ సంస్థ ఏమన్నా సార్, ఇది ఎవరి సందర్భంగా అండి, ఎవరి వైపు నుంచి?
గుంటూరు అండి, హోలీ ఫెయిత్ మినిస్ట్రీ చర్చి తరఫున మాది.
గుంటూరు నుంచా? అచ్చా అచ్చా, చర్చ్ తరపు నుంచి అంట ఫ్రెండ్స్. చూడండి, వచ్చి వాంబే కాలనీలో అయితే డిస్ట్రిబ్యూట్ చేసి వెళ్తున్నారు. కొద్దిసేపట్లో అప్లోడ్ చేసేస్తా వీడియోని, చూడండి. సో మీకు ఇక్కడ ఎదర బ్యానర్ ఉంది, చూపిస్తా. సో హోలీ ఫెయిత్ అంట. ఈ పూట నాకు గడుస్తుంది అంటే మరి సాయంత్రం పూట హోలీ ఫెయిత్ ప్రార్థనా మందిరం వాళ్ళు సో పంచారు గుంటూరు నుంచి. అది ఫ్రెండ్స్, ఒక పలహారం అయితే ఇచ్చారు నాకు, నేను తీసుకున్నాను. ఈ పూట గడిచిపోద్ది, రేపు మళ్ళీ హంటింగ్ అన్నమాట.